ఎక్కడ ఎక్స్ట్రా ట్యాంకర్లు పెట్టాలి, ఎక్కడ బోర్ పాయింట్స్ వేయాలి, పిన్ పాయింట్గా తీసుకురమ్మన్నారు. 1 వీక్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తామన్నారు. దాని మీద ఒక స్పెషల్ యాక్షన్ ప్లాన్ చేసి హైదరాబాద్ ఆఫీస్లో ఒక సెల్ పెట్టమన్నారు సీఎం గారు. ఈ సమ్మర్లో ఈ వాటర్ ప్రాబ్లం రాకుండా ఆ విధంగా చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఈ రాయచోట్లో తీసుకుంటే ఇక్కడ వీళ్ళకి 1 lakh population దాదాపు ఉంది. అంటే 9 MLD అంటే అది దాన్ని కరెక్ట్గా వాడుకొని డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే వాటర్ డైలీ వాటర్ ఇవ్వచ్చు. ఇప్పుడు దాదాపు రోజు మార్చి రోజు వాటర్ ఇస్తూ ఉంటారు. కొన్ని చోట్ల అసలు డిస్ట్రిబ్యూషన్ లేదు, కొన్ని చోట్ల పాత లైన్స్ ఉండి ఆ వాటర్ ప్రెషర్ పోవట్లేదు. దాన్ని ఖచ్చితంగా డిపిఆర్ తయారు చేయించి, ఒక డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించి మీ రాయచోటికి రాబోయే ఒక 6 to 9 months పడుతుంది. 6 to 9 మంత్స్లో ఖచ్చితంగా వాటర్ సమస్య లేకుండా చేస్తామని ప్రభుత్వం తరఫున మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు విజయవాడ తీసుకుంటే 350 కోట్లు బకాయిలు ఉన్నాయి. నెలకి 3 కోట్ల రూపాయలు బ్యాంకుకి అప్పు ఇంట్రెస్ట్ కడుతున్నారు. ఇదే విధంగా నెల్లూరు తీసుకుంటే 40 కోట్ల అప్పు. దాదాపు రాష్ట్రంలో ఉండే మున్సిపాలిటీస్, నగర పంచాయతీలు ఉన్నాయి, వాటన్నిటికీ వర్కౌట్ చేస్తున్నాం. నేను ఎంప్లాయీస్కి 43% ఇచ్చాం. ఇవ్వక తప్పదు, ఎందుకంటే అది పరిస్థితులు అలా వచ్చినాయి, వాళ్ళని కూడా సాటిస్ఫై చేయాలా. ఈ విధంగా ఎంప్లాయీస్ని సాటిస్ఫై చేస్తూ ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇన్కమ్ మొత్తం మనం మొత్తం తీసుకుని హైదరాబాద్లో పెట్టాం. ఈరోజు వాళ్ళకి వచ్చే ఇన్కము మనకు వచ్చే ఇన్కమ్ తీసుకుంటే మనకి ఏ జిల్లాలో లేదు. 13 జిల్లాల్లో ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీస్ కానీ పెట్టి అక్కడ ఉండే యువతకి ఉద్యోగాలు వచ్చేట్టుగా చేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరగాలని అది మళ్ళా మల్టిప్లై చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా సీఎం గారు బయటపడేస్తారు. ఉంది. ఈరోజు రాయచోటి తీసుకున్న కొన్ని రోడ్లలో సమస్య ఉంది, డ్రింకింగ్ వాటరు, డ్రైనేజీ, ప్రత్యేకంగా స్వచ్ఛ ఆంధ్ర అని ఉంది, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో మెయిన్గా ఏంటంటే శానిటేషన్. శానిటేషన్లో ఒకటి ఇండివిజువల్ టాయిలెట్స్, కమ్యూనిటీ టాయిలెట్స్. దీని విషయం కూడా సీఎం గారితో ఒక 3 days back discuss చేసాం. ఈ రాష్ట్రంలో 5 లక్షల టాయిలెట్స్ మున్సిపాలిటీస్లో కావాలా, సీఎం గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ 5 లక్షల టాయిలెట్స్ని 1 ఇయర్లో కంప్లీట్ చేసేటట్టుగా 750 కోట్లు ప్రాజెక్ట్ అవుతుంది. ఈ 750 కోట్లని స్వచ్ఛ ఆంధ్రలో భాగంగా సీఎం గారు ఫేజ్డ్ మేనర్లో ఇస్తామన్నారు. 1 ఇయర్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఈ రాయచోట్లో కావాల్సిన ఇండివిజువల్ టాయిలెట్స్, కమ్యూనిటీ టాయిలెట్స్ అన్నీ 1 ఇయర్లో పూర్తి చేస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సీఎం గారు స్పెషల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ప్రపంచంలో ఎక్కడ బెస్ట్ ప్రాక్టీస్ ఉన్నాయో వాటిని అన్నింటినీ అధ్యయనం చేయమని. ఈరోజు సింగపూర్ పోయినప్పుడు సీఎం గారితో 2 రోజులు కేవలం దీని మీదే చేసాం. వాళ్ళకి 7,000 టన్నులు పర్ డే వస్తుంది. 4 యూనిట్లు పెట్టారు. వేస్ట్ టు ఎనర్జీ, ఎనర్జీ అంటే పవర్, చాలా పిన్ పాయింట్గా ఉంది. అదేవిధంగా జపాన్ పోయినప్పుడు 90 లక్షల పాపులేషన్ వాళ్ళ టోక్యోలో ఉంది. 23 వార్డులు ఉన్నాయి. 23 వార్డులలో 21 యూనిట్లు పెట్టారు. Waste to energy power generation 200 tons కూడా ఒక పెట్టారు. ఇదే విధంగా 10 కంట్రీస్ని డిస్కస్ చేస్తున్నాం. సీఎం గారు ఇచ్చింది ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏప్రిల్ మే కల్లా ఒక కన్క్లూజన్ చేసి 13 జిల్లాల్లో 13 యూనిట్లు పెడుతున్నాం. Waste to energy, that is power. గత ప్రభుత్వం 3 పెట్టింది, చిత్తూరులో, విజయవాడలో అండ్ విశాఖపట్నంలో. ముగ్గురు వెళ్ళిపోయారు వదిలేసి. అంటే దాని మీద సరైన అధ్యయనం చేయక ఎవరైతే పెడతారో వాళ్ళతో సరైన డిస్కషన్, వైబిలిటీ చూడక జరిగింది. ఈరోజు దీని మీద వైబిలిటీ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ, మా యొక్క ఈ యొక్క urban principal secretary and finance principal secretary ముగ్గురు కలిసి దాని మీద డిస్కస్ చేస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏప్రిల్ మే కల్లా 13 జిల్లాల్లో 13 యూనిట్లు పెడతాం. అంటే ఏది కూడా ఓవర్ నైట్ కాదు. ఓవర్ నైట్ చేస్తే అది మళ్ళీ స్పాయిల్ అవుతుంది. అందువల్ల 1 ఇయర్లో ఖచ్చితంగా ఈ వేస్ట్ అనే దాన్ని పర్ఫెక్ట్గా చేస్తాం. ఈ విషయంలో మొత్తం 110 మున్సిపాలిటీలో ఎల్ఈడి లైట్స్ని పెట్టమని సీఎం గారు ఆదేశించారు. ఎల్ఈడి లైట్స్ వల్ల 50% ఎనర్జీ సేవ్ అవుతుంది. అన్ని స్ట్రీట్ లైట్స్ని ఎల్ఈడి లైట్స్ పెడుతున్నాం. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఆదేశించాం. శ్రీకాకుళం మొత్తం మార్చేశారు. 5,60,000 లైట్స్ కావాలి. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో రాష్ట్ర 2 నెలల్లో 1 lakh lights పెట్టారు. జూన్ ఎండింగ్కి 110 మున్సిపాలిటీస్, నగర పంచాయతీలు, కార్పొరేషన్లో ఈ 5,60,000 లైట్లని ఎల్ఈడి లైట్స్గా మారుస్తున్నాం. ఈరోజు ప్రపంచంలో ఎల్ఈడి లైట్స్ హైయెస్ట్ మార్చింది ఎక్కడంటే విశాఖపట్నమే. సీఎం గారు ఆదేశం ఇచ్చారు, దాని ప్రకారం చేశాం. నేను మీ యొక్క ఈ రాయచోటికి I think lights 5,000 చిల్లరే కావాలి. మీకు 1 వీక్లో కంప్లీట్ చేయిస్తాను. రాయచోటికి 1 వీక్లో ఎల్ఈడి లైట్స్ మొత్తం చేయిస్తాను ఖచ్చితంగా. అయితే ఏదైనా చేయాలంటే ఓవర్ నైట్ కాదు, టెంపరీ కానీ పార్ట్ టైంగా కానీ. బహుశా ఫిబ్రవరి ఎండింగ్కి ఒక్క పోస్ట్ కూడా ఖాళీ లేకుండా ఫిల్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ మున్సిపాలిటీస్లో కొన్ని స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయా రాయచోటి వచ్చే స్కూల్స్ స్టూడెంట్సే టాప్ స్టూడెంట్స్ అయితే చేస్తానని దానికి ఇమీడియట్గా ఆల్రెడీ I started it. ఎక్కడైతే స్కూల్స్లో వేకెంట్ పోస్టులు ఉన్నాయో వాటన్నిటిని లోకల్గా ఫిల్ చేసేందుకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. మొన్నటి వరకు అయితే కలెక్టరు, డిఓలు అందరూ కూర్చొని 7 మెన్ కమిటీ ఫిల్ చేయాలి, డిలే అవుతుంటే లోకల్గా క్లస్టర్ హెడ్ మాస్టరు, ఆ హెడ్ మాస్టరు, ఒక టీచర్ కలిసి పార్ట్ టైం ఫిల్ చేసేట్టు చేశాను. తర్వాత డిఎస్సి ద్వారా పర్మనెంట్గా వస్తుంది. ఈ యొక్క భారతదేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో 110 మున్సిపాలిటీస్ని వన్ ఆఫ్ the best చేస్తామని, దానికి మూలం రేపు జూన్ లోపల మొత్తం ఎల్ఈడి లైట్స్ చేస్తున్నాను. ఈ సంవత్సరం ఏ మున్సిపాలిటీలో కూడా వాటర్ ప్రాబ్లం రాకుండా ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి చేస్తున్నాం.